నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు మందమర్రి మండలంలో క్యాతనపల్లి క్రాస్ రోడ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందునకు కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.
నీకు లేదు కౌశిక్ రెడ్డి, నువ్వు ఒక దొరల దగ్గర ఒక డ్రైవర్గా పనిచేసి ఈరోజు వాళ్ళ చెప్పులు మోసి, వాళ్ళ భార్యల చెప్పులు మోసి నువ్వు ఈరోజు సీటు సంపాదించుకొని ఒక హుజురాబాద్లో ప్రజలని మోసం చేసి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి నువ్వు ప్రజలని శాసిస్తున్నావు అందరినీ. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఉంది, నువ్వు రేవంత్ రెడ్డిని విమర్శించేంత గొప్ప మొగోనివి కాదు నువ్వు. నువ్వు మా రేవంత్ రెడ్డి పోయిన ప్రభుత్వము మీ దొరలు, మీ కేటీఆర్, మీ కేసీఆర్, మీ కవితమ్మ ఈ తెలంగాణని దోసుకుంటే దోసుకొని దాచుకొని అమెరికాలో విదేశాలలో సొమ్ము కూడబెట్టుకుంటే ఆ అప్పులన్నీ తీర్చలేక తెలంగాణ ప్రజల గుండె చప్పుడై రేవంత్ రెడ్డి సారు ఈరోజు కష్టాలు పడుతుంటే ఆయన మీరు చేసినటువంటి అనుచిత వాక్యాలు అనేటివి అవి సరైనవి కావు. మీకు మేము చెన్నూరు ప్రజల మహిళలమే కాకుండా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మహిళ మిమ్మల్ని గల్లబట్టి గుంజుకొచ్చి నువ్వు అట్లాంటి ఆరోపణలు నిరూపించకపోతే నీ నాలుకని గల్లబట్టి గుంజుకొచ్చి కోసి కుక్కలకు గద్దలకు ఆహారంగా వేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. కౌశిక్ రెడ్డి ఇంకొకసారి మా వివేక్ సార్ పైన కానీ, మా వంశీబాబు సార్ పైన కానీ, మా రేవంత్ రెడ్డి సార్ పైన కానీ వాళ్ళు ప్రజలకు సేవ చేయనీకి వచ్చారు. మీలాగా దాచుకొని దోసుకోనికి ఈ ప్రజలకు అన్యాయం చేయనీకి వాళ్ళు ఒక ఎమ్మెల్యేలుగా, ఒక ఎంపీగా, ఒక సీఎంగా లేడు. నువ్వు చెప్పులు మోసి సీటు సంపాదించుకుంటే ఈరోజు తెలంగాణ కోసం అను నిత్యము సీఎం రేవంత్ రెడ్డి కష్టపడుతూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ నా తెలంగాణ ఎటుపోతుంది, తెలంగాణ అన్యాయం అయిపోతుంది, తెలంగాణ అక్రమంకు గురవుతుంది అని తెలంగాణ ప్రజల కోసం పోరాడి ప్రతి యుద్ధం చేసి తెలంగాణలో ఒక సీఎం హోదాలో ఉన్నాడు. కాబట్టి కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇస్తున్నాము, ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకొకసారి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నిన్ను చెప్పులతోని చీపులతోని తెలంగాణ మహిళలమై ఉండి ఇప్పుడు కొద్ది మంది కారణాల వల్ల కూలి పనులకు వెళ్ళడం జరిగింది, మహిళలందరూ జమ కాలేదు. అనుకోకుండా ఇప్పటికిప్పుడు మేము ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే ఇంతమంది మహిళలు వచ్చారు. రేపు తెలంగాణ మహిళలందరూ ఒకటైతే వాళ్ళ దుమ్ముల వల్ల ఉమ్మిలను కొట్టుకొని పోతావు కౌశిక్ రెడ్డి, వార్నింగ్ ఇస్తున్నా. ఇంకొకసారి మా సీఎం రేవంత్ రెడ్డి మీద గిన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు ఆయన తప్పు చేస్తే మీరు నిరూపించండి. ఆయన ఏ తప్పు చేస్తలేడు పాపం. ఆయన తెలంగాణలో ఉన్న అప్పులను తీర్చలేక ప్రజలకు ఈ ఒప్పుకున్న పథకాలను ఎట్లా అమలు చేయాలని ఆలోచిస్తున్నాడు. ఎక్కడెక్కడ డబ్బులు తెచ్చి ఈ పథకాలను అమలు చేయాలని ఆలోచిస్తున్నాడు తప్ప వీళ్ళెక్కల దాచుకోవాలా దోసుకోవాలా, నేను అమెరికాలో ఉండాలని, నేను వేరే వేరే దేశంలో ఉండాలని ఆయన ఆలోచిస్తలేడు. కాబట్టి మీ ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కౌశిక్.